హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ బాగున్నారండి? అలాగే నేను కూడా బాగున్నాను. ఇప్పుడు వచ్చేసి తిరుపతి గోవిందరాజుల స్వామి గుడి బ్రహ్మోత్సవాలు అనేసి అని చెప్పాను కదా, నేనైతే ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను. అలాగే ఊరు వెళ్ళాను అనేసి అని. ఈరోజు వచ్చి సోమవారం వీడియో అనమాట. సోమవారం రథం అయితే రథం వీడియో అనమాట ఇది. ప్లీజ్ ఇంకా నా ఛానల్ కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా అలాగే మీకు వీడియో నచ్చితే లైక్ అయితే ఇచ్చేసేయండి. మీ లైక్ నాకు ఎంతో అమూల్యమైనది, అందువల్ల నేను లైక్ అయితే అడుగుతున్నాను. వీడియో నచ్చితే లైక్ అయితే ఇచ్చేసేయండి. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీ సపోర్ట్ నాపై ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే స్టార్టింగ్ తేరు మాత్రం అనమాట. మామూలు అన్ని వాహనాలకైతే డైలీ వాహనాలు అయితే వస్తాయన్నమాట. నేనైతే ఊరు వెళ్ళాను కదా, అందువల్ల ఇంకా ఆ వాహనాలు అయితే లేదు. ఫస్ట్ డే వాహనం అయితే చూశాను అనమాట, పెద్ద శేష వాహనము. ఇది వచ్చేసి ఈ ఏడో రోజు అనుకుంటాను. రథం అయితే ఉంది చూడండి, చాలా పెద్ద రథము. ఇక్కడ అక్కడంతా ద అందరూ లాగుతూ ఉంటారనమాట రథం అయితే. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా.
And what is any life if not the pursuit of a dream? The dream of peace, the dream of achievement, the dream of hearing someone say these words when they really, truly mean them. When they really, truly mean them.
ఇప్పుడైతే చూసారు కదా వీడియో, స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది అసలుకి. ఇక్కడ లోపల అయితే దేవుడికి ప్రసాదం ఏదో పెడుతున్నారు అనేసి అని అనుకుంటాను, నాకు కూడా కొంచెం తెలీదు. ఇంకా ఇక్కడ వచ్చేసరికి హారతి అయితే ఉంటుంది అనమాట. పైన లోపల మీరు చూస్తున్నారు కదా, దేవుడికి అలా క్లాత్ అయితే పెట్టేసి ఇంకా అలా హారతి అయితే ఇప్పుడు ఇస్తారన్నమాట. ఇంకా అసలు చాలా పెద్ద తేరు అనమాట. మోస్ట్లీ మా ఆయన అయితే ఊరు నుంచి నాకు ఈ తేరు కోసమే ఊరికైతే పిలుచుకొని వచ్చేసారనమాట. మోస్ట్లీ మేము మంగళవారం అయితే ఊరికి రావాలి, ఇంకా మేము ఆదివారమే వచ్చామన్నమాట తేరుందని. చో లోపల చూడండి, ఈ వీడియో చూసే వాళ్ళైతే ఇంకా ఈ హారతి అయితే ఇస్తున్నారు లోపల. ఈ వీడియో చూసే వాళ్ళు లైక్ అయితే ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా మనము తేరు దగ్గర కూడా రథం దగ్గర ఉండి ఉండి మనం హారతి అయితే ఇంకా మనం మనకి తోచిన ప్రసాదం అంతా పెట్టుకొని అయితే మనం కూడా ఇక్కడ హారతి తట్టలు అయితే ఇస్తారనమాట. మీరైతే స్కిప్ చేయకుండా వీడియో చూసింటే మీకు క్లారిటీగా వీడియో మొత్తం అయితే నేను అప్లోడ్ చేశాను అనమాట. వీడియో నచ్చితే లైక్ ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
అమ్మ అమ్మ
ఇంకొక విషయం ఏమంటే రథం కదిలేటప్పుడు మనకి లావుప్పు ఉంటుంది కదా, లావుప్పు మిరియాలు అయితే రథం పైన అయితే వేశారనమాట. వేసిన తర్వాత రథం వెళ్ళే వెళ్ళినాక ఆ మిరియాలు అయితే అందరూ తీసుకుంటారు. ఎందుకు ఉప్పు మిరియాలు వేసేది అనేది నాకు కూడా తెలీదు. అలాగే రథం వెళ్ళిన తర్వాత మిరియాలు ఎందుకు తీసుకుంటారు అనే విషయం కూడా నాకు తెలీదు. నెక్స్ట్ ఇంకా నేను ఈ విషయం కనుక్కొని అయితే నెక్స్ట్ వీడియో కూడా చేస్తాను, ఇలా రథం మళ్ళీ ఉన్నప్పుడు. ఇంకా ఇప్పుడు వచ్చేసి లాస్ట్ మనకు స్టార్టింగ్ గోవిందరాజ స్వామి గుడి దగ్గర రథం అయితే ఉంటుంది కదా, ఆ రథం స్టార్టింగ్ ఇప్పుడు మీకు చూపించిన వీడియో మొత్తం స్టార్టింగ్ అనమాట. మళ్ళీ రిటర్న్ తెచ్చి అక్కడే పెట్టేటప్పుడు చూడండి చాలా క్రౌడ్ అయితే ఉంది అసలుకి. ఎంతమంది అంటే అంతమంది ఉన్నారు అసలుకి. చూడ చూస్తున్నారు కదా మీరే వీడియోలో, చాలా మంది అయితే ఉంటారు. అంత పెద్ద రథం క్రాసింగ్ అయితే అలా చేసి కరెక్ట్ ప్లేస్లో అయితే నిలబెడతారనమాట. నాకైతే చాలా బాగా అనిపించేసింది అసలుకి. ఇది వచ్చేసి లాస్ట్లో చూడండి, ఆ వ్రతం అలా తెచ్చి అక్కడ సైడ్కి అయితే అలా నిలబెట్టేశారనమాట. ఇంకా గోవిందరాజ స్వామి గుడి దగ్గర ఆ వ్రతం చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది, ఈ రథం అయితే ఆ రోజు ఏడో రోజు అయితే లాగారనమాట. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చినట్టయితే లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు ఎంతో అమూల్యమైనది.